కొబ్బరి పాలు పులావ్ చేద్దాం.
కావలసిన పదార్థాలు డిస్క్రిప్షన్లో ఉంచాము, చెక్ చేయండి. మనం ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మొదటిగా బాండలు ఆన్ చేసుకొని నాలుగు స్పూన్ల నెయ్యి వేసుకున్నామండి. అది కాస్త వేడెక్కాక గరం మసాలా అవన్నీ ఒక్కొక్కటిగా వేసేసుకుందాం. ఇవి కాసేపు వేపుకున్న తర్వాత ఇప్పుడు మిగిలినవన్నీ వేసేసుకుందాం ఒక్కొక్కటిగా. ఫస్ట్ జీడిపప్పు వేసుకున్నాను, అవి కాస్త కలర్ మారే వరకు వేపుకుందాం. తర్వాత వెంటనే పచ్చిమిర్చి కూడా వేసేసుకుందామండి. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకొని ఒకసారి అలా ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకుందాం. నెక్స్ట్ టమాటో, అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేసేసుకుందాం. ఇప్పుడు టమాటో పూర్తిగా మగ్గాల్సిన అవసరం లేదండి, కాసేపు అలా ఇలా తిప్పితే సరిపోద్ది. అల్లం వెల్లుల్లి ముద్ద వేసి ఇప్పుడు కొంచెం పచ్చివాసన పోయే వరకు దాన్ని వేపుకుందాం.
కొబ్బరి పాలు వేయాలండి. ఇప్పుడు నేను కొబ్బరి పాలు ఎన్ని తీసుకున్నానంటే ఒక ఫుల్ గ్లాస్ అండ్ ఇంకోటి ముప్పావు తీసుకున్నాను. అంటే రెండు గ్లాసులకు పావు తక్కువ అండి. అలా ఎందుకు తక్కువ తీసుకున్నానంటే మొత్తంగా వేస్తే ముద్దగా అయిపోతుంది, కాస్త తగ్గించి తీసుకుంటే పొడి పొడిలాడుతూ వస్తుంది.
మనం బియ్యంని ఆల్రెడీ నానపెట్టుకున్నామండి అరగంట ముందే. సో దానికి ఒకటి ముప్పావు నీళ్ళు అయితే సరిపోతాయి. ఎక్కువగా తీసుకోవడం వల్ల అది మెత్తగా అయిపోతుంది, కా అందుకని కాస్త తగ్గించి తీసుకున్నాను. ఇప్పుడు సాల్ట్ కూడా వేసేసానండి.
ఇప్పుడు అన్నీ బాగా కలిపేసుకొని చూసారుగా చాలా కలర్ఫుల్గా ఉంది చూడ్డానికి. ఇంకా మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలాగే వదిలేద్దాం దాన్ని. ఇప్పుడు ఒకసారి ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి కలుపుకొని చూద్దాం. ఇంకా కాస్త వాటర్ ఉన్నాయండి, ఇంకొక టూ మినిట్స్ మళ్ళీ మూత పెట్టేసి వదిలేద్దాం. ఇప్పుడు టూ మినిట్స్ తర్వాత చూస్తే మొత్తం వాటర్ అన్నీ ఎగిరిపోయి చూడ్డానికి చూసారా ఎంత పొడి పొడిలాడుతూ ఉందో. ఇంకా సర్వ్ చేసేసుకుందాం. వాసన అయితే